హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ Arif nature lover. ఈరోజు మనం ఒక కొత్త ప్లేస్ని అయితే కనుక ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఆ ప్లేస్ వైజాగ్లోనే చాలా ఫేమస్ బీచ్ల్లో ఒకటి. మనం ఇప్పుడు భీమిలి బీచ్లో అయితే కనుక ఉన్నాం. ఈరోజు ఈ భీమిలి బీచ్ గురించి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. పదండి ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే కనుక మనం వెళ్ళిపోదాం. ఈ బీచ్ వైజాగ్ నుంచి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బీచ్కి మనం చేరుకునే దారి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ సముద్రం నీలిరంగు అంటే బ్లూ కలర్లో కనిపిస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఈ బీచ్. నేను ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూద్దామని ట్రైన్ దిగ్గానే ఫస్ట్ ఈ భీమిలి బీచ్కి అయితే కనుక చేరుకున్నాను. ఒక టీ అయితే కనుక తీసుకున్నా. ఇదే ఈ భీమిలి బీచ్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. పదండి. సన్ రైజ్ టైం అయితే కనుక అవుతుంది. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 6:30 అయితే అయింది. ఒక్కసారి ఈ వ్యూ చూడండి. ఇప్పుడిప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఈ సముద్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి అందమైన సన్ రైజ్ని చూపిస్తుంది. ఈ భీమిలి బీచ్కి తప్పకుండా ఎర్లీ మార్నింగ్ రావడానికి ట్రై చేయండి. ఇక్కడికి వచ్చిన సన్ రైజ్ని తప్పకుండా చూసి ఆనందించండి. ఫ్రెండ్స్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ అందరికీ చాలా చాలా పేరు పేరున thanks. ఎందుకంటే గత 3 వారాల నుంచి నా ఛానల్లో వీడియోస్ అయితే కనుక అప్లోడ్ చేయలేదు. దానికి ఒక కారణం ఉంది. అదేంటంటే నా యూట్యూబ్ ఛానల్ని ఎవరో హ్యాక్ అయితే చేశారు. నా ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. చాలా కష్టపడి నా మెయిల్ని, నా యూట్యూబ్ ఛానల్ని నేనైతే రికవరీ అయితే చేయగలిగాను.
నేను రికవరీ చేసిన తర్వాత ఇదే నా ఫస్ట్ వీడియో. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇలాంటి కొత్త వీడియోస్ Nature సంబంధించి మీకు తప్పకుండా మంచి క్వాలిటీతో అందించడానికి ప్రయత్నిస్తాను. మరైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మీకు రద్దీ లేని ప్రశాంతంగా ఉన్న బీచ్ కావాలి అంటే కనుక ఈ భీమిలి బీచ్ని తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే ఈ బీచ్ జనం రద్దీ అంతగా ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పిల్లలతో ఆడుకోవడానికి, మంచిగా టైం స్పెండ్ చేయడానికి, బీచ్ వాక్ చేయడానికి, మంచిగా ఫోటోషూట్లు చేసుకోవడానికి ఈ బీచ్ పర్ఫెక్ట్ స్పాట్. ఇక్కడ మనకి చాలా రకాల హోటల్స్ అందుబాటులో ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది novatel హోటల్. ఈ బీచ్ రోడ్లోనే ఈ హోటల్స్ అన్నీ ఉంటాయి. మనకి బీచ్ వ్యూతో చాలా హోటల్స్ అయితే కనుక అందుబాటులో ఉన్నాయి రీజనబుల్ రేట్స్లో. ఈ వ్యూ చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉందో వాటరు. మామూలుగా మనకి సముద్రం అంటే కొంచెం మట్టిగా కనిపిస్తుంది వాటర్, కానీ ఈ బీచ్ వాటర్ మాత్రం చాలా ఫ్రెష్గా, చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఈ మిరమైడ్ స్టాచ్యూ అయితే కనుక ఇక్కడ ఈ బీచ్లో హైలైట్. మీరు వచ్చినప్పుడు ఈ మిరమైడ్ బొమ్మ దగ్గర ఫొటోస్ అయితే దిగండి, చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ మనకి పార్క్ అయితే కనుక అందుబాటులో ఉంది. ఈ బీచ్లోనే ఇంకో వే అయితే కనుక ఉంది మనం బీచ్లోకి వెళ్ళడానికి. ఇదే ఈ భీమిలి బీచ్ యొక్క పార్క్ అన్నమాట. ఇక్కడ మార్నింగ్ వాకర్స్కి, ఈవినింగ్ కూర్చోవడానికి ఒక బెంచీలు అయితే కనుక ఏర్పాటు చేశారు. ఈ పార్క్ని చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా బాగుంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి మరియు పెద్దవాళ్ళు కూర్చోవడానికి, మార్నింగ్ వాకర్స్కి బెంచీలు అయితే కనుక ఏర్పాటు చేశారు. మీరు వచ్చినప్పుడు అలా సరదాగా ఆ బెంచీల మీద కూర్చుని ఈ వ్యూని అయితే కనుక ఎంజాయ్ చేయండి. ఇక్కడ వీళ్ళ ప్రధాన వృత్తి చేపల వేట కాబట్టి ఇక్కడ చేపల వేటకు సంబంధించిన ఒక మత్స్యకారుడి స్టాచ్యూని అయితే కనుక ఏర్పాటు చేశారు. అదే కాకుండా కూర్చుని ధ్యానం చేసినట్టు ఇక్కడ ఈ బొమ్మలు అయితే కనుక ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఈ ఫొటోస్ దిగడానికి ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అన్నమాట. ఈ బీచ్లో నేను చాలాసేపు టైం స్పెండ్ చేశాను. అస్సలు చాలా బాగుంది ఈ బీచ్. ఇక్కడ వాటర్ చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో. మిగతా బీచెస్లో ఇంత వాటర్ ఫ్రెష్గా అయితే కనుక ఉండవు. నేను చాలా బీచ్లు అయితే కనుక చూశాను. ఈ బీచ్ వాటర్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మనకి చాలా రకాల మత్స్య సంపద కనిపిస్తుంది. అదేంటంటే ఇక్కడ ఒక చేపల మార్కెట్ ఉంది. మనం దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ నుంచి సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చూసారా, చేపల వేట జరుగుతుంది. ఫ్రెష్గా చేపలు అయితే పడుతున్నారు.
మనకి కనిపించేదే చేపల మార్కెట్. మనం ఇప్పుడు అక్కడికైతే కనుక వెళదాం పదండి. నేనైతే మార్కెట్లోకి అయితే వచ్చాను. నేను జస్ట్ వీడియో తీసి మీకు చూపిద్దామని చెప్పి ఈ మార్కెట్లోకి అయితే కనుక వచ్చాను. కానీ వీళ్ళు నన్ను చేపలు కొనండి చేపలు కొనండి అని చెప్పి అడిగారు. అక్కడ జస్ట్ మీకు మామూలుగా చూపిద్దామని నేనైతే ఈ మార్కెట్లో అయితే కనుక వచ్చాను. ఇప్పుడు మనం బోట్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్దాం. అంటే ఈ చేపల్ని పట్టి తెచ్చే బోట్ పాయింట్ దగ్గరికి అయితే నేను తీసుకెళ్తున్నాను. కనిపిస్తున్నాయి చూసారా, అవన్నీ కూడా చేపలు పట్టే బోట్లు. ఇప్పుడే ఫ్రెష్గా సముద్రంలోంచి చేపలు అయితే తీసుకొచ్చి అదిగోండి సేకరిస్తున్నారు చూసారా. ఇలాగే మనకి ఫ్రెష్ చేపల్ని ఇక్కడైతే మనకి అమ్ముతారనమాట. తక్కువలో ఫ్రెష్గా చేపలు కావాలంటే ఈ మార్కెట్లోకి అయితే కనుక రావచ్చు. చాలా బాగున్నాయి చేపలు.
సో ఇలాంటి ప్లేసెస్కి వచ్చి తప్పకుండా విజిట్ చేయండి. ఈ Bhimili బీచ్ ఇది స్టోరీ ఇది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మరో వారం కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇంకా ఈ బీచ్ అంతా నేను బాగా తిరిగి తిరిగి అలసిపోయాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకొక వ్యూ చూపిస్తాను ఈ వైజాగ్లోనే. నేను ఈ వైజాగ్ ట్రిప్ని 3 పార్ట్లుగా మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఒక వీడియోలోనే మీకు చూపిస్తే ఇది చాలా లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు కూడా బోర్ ఫీల్ అవ్వచ్చు. సో ఇది పార్ట్ 1 అనమాట. నెక్స్ట్ వీడియోలో మరో కొత్త వ్యూతో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ప్రజెంట్ ఇప్పుడు నేనైతే కనుక నా రూమ్కి అయితే వెళ్తున్నా. మరో వారం కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా అందరూ సేఫ్గా జాగ్రత్తగా ఉండండి. Thank you for watching. Take care.